Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖమ్మం ఆధ్యాత్మిక సేవకురాలు మచ్చా శ్రీదేవితో NSTV ముఖాముఖి. ఖమ్మం జిల్లా ఎం వెంకటాయపాలెం గ్రామానికి చెందిన మచ్చా శ్రీదేవి కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్న అనేక పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రాలలో సేవా కార్యక్రమాలలో వారి బృందం వారితో కలిసి పాల్గొంటూ స్వచ్ఛందంగా సేవలందిస్తున్నట్లు తెలియజేశారు. మరియు అనేక కోలాట బృందాల వారికి ప్రదర్శన శిక్షణ ఇచ్చి సుమారు 40 బృందాలకు పైగా 400 మందికి కోలాటం నేర్పినట్లు వారు తెలియజేశారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం ప్రత్యేకంగా ఒక సేవా తాత్పర్యం కలిగినటువంటి వ్యక్తిని మనం ప్రత్యేకంగా మన NSTV తరఫున మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. వారు అనేక భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్షేత్రాల్లో అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఈరోజు వారి యొక్క మాటల్లో వారు ఎక్కడ సేవా కార్యక్రమాలు చేశారు ఏంటనే విషయాన్ని మనం NSTV ద్వారా మనం తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క, మీ పేరు, మీరు ఎక్కడెక్కడ సేవా కార్యక్రమాలు చేశారు, మా యొక్క NSTV ప్రేక్షకుల కోసం మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మిమ్మల్ని కలవడం వచ్చింది. మీ పేరు అక్క?
నా పేరు మచ్చా శ్రీదేవి అండి. NSTV ప్రేక్షక మహాశయులకు నమస్కారం. నా పేరు మచ్చా శ్రీదేవి. మేము తిరుపతి నుంచి ప్రారంభం చేశాము. తిరుమల తిరుపతి, తిరుపతి అంటే కింద అమ్మవారి దగ్గర, పైన స్వామివారి దగ్గర. తిరుమల తిరుపతి నుంచి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మారూరు అని రామేశ్వరం పక్కన ఉంటుంది, అక్కడ అన్నదానం చేశాము. ఉత్తరకోశమంగయ్య అది స్వామివారి మండోదరిని కళ్యాణం చేసుకున్నాడు, అక్కడికి వెళ్ళాము. మరి చాలా రామేశ్వరం చేశాము. చాలా ప్రదేశాల్లో స్వచ్ఛందంగా వెళ్ళి సేవ చేసి వచ్చామండి.
అక్క, మరి ఈ సేవా కార్యక్రమాలు మీకు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఎంతమంది మీరు ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి మీ బృందంగా వెళ్తూ ఉంటారు? ఎంతమంది ఉన్నారు మీ బృందంలో దాదాపు?
మా బృందంలో 100 మంది దాకా ఉన్నారండి. ఎవరికి వీలవుతే వాళ్ళు వస్తారు, స్వచ్ఛందంగానే వస్తారు, వాళ్ళు కూడా స్వచ్ఛందంగానే చేస్తారు.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అక్క?
ఒక 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమాల్లో ఏ క్షేత్రాల్లో కార్యక్రమాలు జరిగినా సరే మీరు బృందంగా వెళ్ళి అక్కడ సర్వీస్ అందిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దాంతోపాటు మీరు చాలా మంది బృందాలకు కూడా ఈ కోలాట కార్యక్రమం, కోలాట ప్రదర్శన నేర్పారు అనేది మాకు తెలిసిన విషయం. మీరు ఎన్ని బృందాలకి నేర్పారు? ఎంతమంది మీరు నేర్చుకున్నారు?
ఒక 15 బృందాల దాకా నేర్పాము. ఒక 200 మంది దాకా నేర్చుకున్నారు కోలాటం.
ఇప్పుడు ప్రత్యేకంగా వారు అనేక ప్రదర్శనలు ఎక్కడ జరిగినప్పుడు ప్రదర్శన చేస్తూనే ఉన్నారు అక్క బృందాలుగా వారు?
వస్తారు, స్వచ్ఛందంగానే చేస్తారు వాళ్ళు కూడా. ఛార్జీలు కూడా వీళ్ళే పెట్టుకొని వెళ్ళి చేస్తారు.
ఓహో, అంటే మీరు సేవా కార్యక్రమాలు కోలాట బృందం కానీ సేవా సర్వీస్ కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు.
స్వచ్ఛందం.
అయితే మీరు ఈ సేవా కార్యక్రమాలలో ప్రత్యేకంగా గుర్తించి ఏదన్నా ఒక పురస్కారాలు కానీ మీకు అందించడం జరిగిందా?
వచ్చింది. తిరుపతిలో కింద స్వామీజీల దగ్గర సేవ చేసినప్పుడు తిరుపతి స్వామి పీఠాధిపతి తన చేతుల మీదుగా అవార్డు అందజేశారు. తర్వాత రవీంద్రనాథ ఠాగూరు వాళ్ళు అందజేశారు.
ఓకే, చూశారు కదా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మచ్చా శ్రీదేవి గారు, వారి కోలాటం మాస్టారు మరియు సేవా తాత్పర్యం కలిగినటువంటి వ్యక్తి, అనేక సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో పవిత్ర క్షేత్రాల్లో సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా కోలాట మాస్టర్గా కూడా అనేక బృందాలు ఖమ్మం జిల్లాలో వాళ్ళు ప్రదర్శన చేసుకునే విధంగా వారికి ఆ ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు ప్రదర్శన చేసే విధంగా వారిని తయారు చేశారు. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారికి కూడా మనం ప్రత్యేకంగా శుభాకాంక్షలు మన NSTV తరఫున తెలియజేద్దాం. అదేవిధంగా మన ప్రేక్షకులకు అందరికీ కూడా NSTV తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కెమెరామెన్ గోపితోటి నాగసాయి, ఖమ్మం రిపోర్టర్.